హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు తోటకూర ఫ్రైని పొడి పొడిగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. నార్మల్గా ఈ ఆకుకూరలు ఫ్రై చేసేటప్పుడు మెయిన్గా చాలామంది చెప్పే ప్రాబ్లం ఏంటంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అంటారు. అదేం లేదండి, మనం చేసే ప్రాసెస్లో ఈ చిన్న చిట్కా ఫాలో అయ్యి చేసామంటే చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మరి ఆ చిట్కా ఏంటో కూడా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఒక రెండు కట్టలు ఫ్రెష్గా ఉన్న తోటకూరను తీసుకొని ఈ విధంగా ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా వాటర్ అంతా కూడా డ్రై చేసుకొని తీసుకోవాలి. తోటకూరను వాష్ చేసుకున్న వెంటనే మనం ఫ్రై చేసుకోకుండా ఒక పది నిమిషాలు ఇలా స్ట్రైనర్లో వేసుకున్నామంటే వాటర్ ఏమీ లేకుండా డ్రై అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. ఆకుకూరలు ఫ్రైలేకి ఎప్పుడు కూడా ఉల్లిపాయను ఇలా సన్నగా పొడవుగానే కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ అంతా కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను యాడ్ చేసుకోవాలి. ఇలా తోటకూర అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆకుకూర అంతా కూడా ఇలా సగం అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆకుకూర అంతా కూడా ఉల్లిపాయలో బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుకూరను ఫ్రై చేసుకునేటప్పుడు అస్సలు మూత పెట్టకూడదు. మూత పెట్టారంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది, వాటర్ అంతా కూడా ఫామ్ అయిపోయి. ఒక నాలుగు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆకుకూరను ఒకసారి చెక్ చేసుకున్నామంటే మనకు ఉడికిందో లేదో తెలుస్తుంది. చూడండి, ఆకుకూర చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half tablespoon salt add చేసుకుంటున్నాను. మనం ముందే సాల్ట్ యాడ్ చేసామనుకోండి, ఆకుకూరలోంచి వాటర్ అంతా కూడా ఫామ్ అయ్యి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. అందుకే ఆకుకూర చక్కగా ఉడికిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీ పొడి యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీ పొడి నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ పల్లీ పొడి వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పల్లీ పొడి అంతా కూడా ఆకులో బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అస్సలు వాటర్ ఫామ్ అవ్వవు, ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే పొడి పొడిగా టేస్టీగా తోటాకు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చేశారంటే మీకు ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఫ్రై చేసుకోవడానికి మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టారంటే ముద్దు ముద్దుగా వచ్చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.